Very nice. And ఈ ఎవరు నిన్ను అడిగి ఉండరు ఇప్పటి వరకును. అఫ్ కోర్స్ మీ ఇంట్లోనే ఒక హీరో గారు ఉన్నారు, ఇంకో హీరో ఉన్నాడు. సో బట్ నువ్వు ఒక హీరోవి అయినా నీకు నచ్చిన హీరో పేరు చెప్పాలి, other than your family member.
Rajendra Prasad garu.
అంతేనా?
ఆ, చిన్నప్పుడే వీరబ్బాయి బ్యానర్లు కట్టేవాడిని కదా ఆయనకి నేను తిరుపతిలో. ఆయనకి తెలుసు ఆ విషయం.
అవును.
ఇంటర్లో చదివేటప్పుడు నేను నా కజిన్ బ్రదర్ ప్రసాద్ అన్న, మా daddy M first brother son, he's no more. So అన్న నేను వెరీ క్లోజ్. మేము వెళ్ళిపోయి బ్యానర్లు కట్టేటోళ్ళం.
ఉమ్,
రాజేంద్ర ప్రసాద్ గారి సినిమాలు వస్తే వెళ్ళిపోయి ఆ, చంద్ర ఆర్ట్స్ అని ఉండేది, చంద్ర అన్న.
ఉమ్,
ఆ, ఇప్పుడు టచ్లో ఉంటాను. అన్న బ్యానర్స్ పెయింటింగ్స్ చేస్తాడనమాట అన్న. సో ఏ సినిమాకైనా ఆయనే తిరుపతిలో నెంబర్ వన్ చంద్ర ఆర్ట్స్.
ఓకే
ఇప్పుడు హోర్డింగ్స్ అవి ప్రింటింగ్.
ఓకే
అప్పుడు ఏంటి బ్యానర్లు, దానికి ఆర్ట్ అన్న ఈ సైజులో ఉండాలి పొడవు, దాంట్లో ఈ ఆర్ట్ రావాలని అంటే దగ్గరుండి వేయించుకునేటోళ్ళు ఆర్ట్స్ మేము.
అవును అవును
ఈ కలర్ అన్న అప్పుడే చెప్పాడు అన్న, చెప్పాడు త- ఇప్పుడు చెన్నైలో కొత్తదే ఫ్లోరసెంట్ పెయింట్లు వచ్చాయి, కొత్తది తీసుకొస్తున్నానని చెప్పి ఫ్లోరసెంట్ పెయింట్లు తెచ్చేటోళ్ళు.
ఓ ఓకే
ఫ్లోరసెంట్ ఆరెంజ్ గ్రీన్, అదొక ఆర్ట్ వర్కర్. ఆ బ్యానర్లు కూడా అదొక ప్యాషన్ అండి.
అవును, అదొక వరల్డ్, అదొక యూనివర్స్ అగైన్.
అవి అప్పుడు అదొక అండ్ నేను నాకు చాలా ఇంట్రెస్ట్ వెళ్ళి కూర్చొని ఆ పనులు చేయించుకోవడం. సో రాజేంద్ర ప్రసాద్ గారికి అలా చేసేవాడు, బ్యానర్లు కట్టేవాడు. నేను మా నాన్న సినిమాలు కట్టేటవాడు. Yeah,
Very nice. ఎప్పుడైనా కమింగ్ డేస్ లో పొలిటికల్ వైపు వెళ్ళాలి, పొలిటికల్ ప్రపంచంలోకి వెళ్ళాలని ఎక్కడ ఇసుమంతైన ఆలోచన ఉందా నీకు? దాని మీద ఒక కాన్షియస్నెస్, సోషల్ కాన్షియస్నెస్ గా?
I'm always social conscious అండి.
Yes.
ఎప్పుడు that's how I am as a person. I don't have to try చేయాలని కాదు కానీ that's how it's inbuilt. That's how నా నేను కానీ. And my wife is also is a public you know service family నుంచి వచ్చారు. Is also very much ఎప్పుడు she's touch with roots. And నేను కూడా ఇప్పుడు మా తిరుపతి రూట్స్. అండ్ పొలిటికల్గా she yes definitely. And coming to me, I haven't thought okay నేను పొలిటికల్గా వెళ్ళాలి and no concrete decision has been done and I won't say no also.
Okay okay ఇప్పుడు ఏపీ పాలిటిక్స్ వరకు మనం కనుక నీకు నీ దృష్టి given a given a option to talk, Pawan Kalyan garu and ఆయన తాలూకా success twenty one out of twenty one and his rage as a leader in attending the public and needs of the public, what could be your response to that?
Is a great study అండి. Is is a study to do అంటారు చూడండి, ఒక మనిషిని చదవాలనేది అతను book చేయాలి, Study material.
Yes, study material.
సో ఆయనకి ఫస్ట్ టైం తగిలిన దెబ్బ మామూలు దెబ్బ కాదు. అండ్ మామూలుగా అయితే వేరే వాళ్ళు కోలుకోరు. He had options to you know do anything, but he never did that. He stood there, he fought, and I respect him a lot for that. And ఆ రేంజ్లో ఒక కంబ్యాక్ ఇవ్వడం, ఫస్ట్ దెబ్బ తగిలి రెండోసారి రావడం రావడం స్వీప్ అలా చేయడం అనేది it's not a joke అండి. అందుకే is a case study. Sorry, అది రాలేదు.
Yes, case study.
Case study అది రాలేదు నాకు. ఇంగ్లీష్ పదాలు కదా, మీలాగా రాదు పో నాకు.
Yes,
మీరు కూడా అప్పుడప్పుడు చెప్తుంటే నేను ఇలా అంటాను, కాకపోతే అలా అలా ఎగురుతూ ఉంటాయి, కానీ అలా అలా పట్టి అటాచ్ చేసుకుంటున్నా. ఎస్ అండి. సో అండ్ నాకు as an actor I'm big you know after growing up Pawan Kalyan గారు ఆయన సినిమాస్ అన్నా it's like my favourite ఆయన. And more so his social awareness కానీ, how he motivates people కానీ, so he has his impact and yeah, I'm so happy. And in fact నేను ఆయన కలిసినప్పుడు he wanted that నువ్వు ఒక్క పవర్ఫుల్ విలన్ రోల్ చేయాలి, yes you're hero, your your do good, but నువ్వు ఆపుకోక అక్కడే explore, expand yourself, and you're an actor, explore చేయి, నా మాట వినన్నారు. And yeah, today here I exploring.
అంటే మనం ఆన్గోయింగ్ ఒక నార్మల్ సిటిజన్స్ గా, ఒక సొసైటీలో ఉన్న వాళ్ళుగా అన్ని ఆన్గోయింగ్ ఇన్సిడెంట్స్, ఈవెంట్స్ అన్ని అబ్జర్వ్ చేస్తుంటాం. మన ఫీలింగ్ మనకు ఉంటుంది. ఏదో మనం ఎక్స్ప్రెస్ చేసే ప్లాట్ఫామ్ ఉండకపోవచ్చు, లేకపోతే ఆ యాంగులారిటీ ఉండకపోవచ్చు, బట్ అన్ని మనకు రికార్డ్ అవుతాయి కదా జరుగుతున్నది ఏంటంటే. ఇప్పుడు ఆయన మీద ఏమో సినిమాల్లో నటించకూడదు అని చెప్పి కేసులు పెట్టడం అవన్నీ.
నాకు తెలియదండి అది.
ఆ, అది అదే నీ దృష్టికి రాలేదా?
లేదండి.
ఓకే.
నాకంటే అండి I'm not అంత న్యూస్ చూసి ఫాలో అవ్వండి. నా దగ్గర ఏదైనా వచ్చినప్పుడు దాన్ని I follow అండి. I'm not ఎక్కువ సోషల్ మీడియాలో.
Okay.
I'm more like spend time with people దీంట్లో అంటాను.
ఆ, అవును.
అండ్ నా ఫ్రెండ్స్ ఉన్నారు, అండ్ నాకు వాట్సాప్ ఏదైనా వస్తే పంపిస్తుంటారు, మా వాట్సాప్ ఫ్రెండ్స్ గ్రూప్. ఆ గ్రూప్లో ఏదైనా వస్తే చూడడం తప్ప I'm not T V పెడితే కూడా it is సినిమాలు పెట్టేదానికి చూస్తాను నేను. అండ్ that's ఒకప్పుడు చూసేలాగా ఇప్పుడు కాదు.
అదేలే, రెగ్యులర్ గా ఏం జరుగుతున్నది Day to day.
Yeah. Time to run కాబట్టి ఆ పరుగులో నేను ఉన్నాను అనమాట.
ఎగ్జాక్ట్లీ. నీకు మంచి టైం వచ్చింది కదా. ఆ, మంచి టైం వచ్చింది అనుకుంటున్నావా?
హండ్రెడ్ పర్సెంట్ అండి.
అవునా?
Hundred percent.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.